నమస్కారం, Leo Devotional స్వాగతం. అనేక అద్భుతాలు జరిగే ఒక వింత దేవాలయం ఉంది. ఆ దేవాలయం గురించి మీకు తెలుసా? తెలియకపోతే ఇప్పుడు తెలుసుకోండి. ఒక దేవాలయంలో దేవుడికి ప్రసాదం పెడితే ప్రత్యక్షంగానే ఆయన భుజిస్తారు. సమర్పించిన నైవేద్యం అందరూ చూస్తుండగానే మాయమవుతుంది. ఆ దేవాలయం కేరళలో ఉంది. కొట్టాయంలోని thiruvarppu శ్రీకృష్ణ దేవాలయమే అది. గ్రహణ సమయంలో తెరిచి ఉంచే ఏకైక దేవాలయం కూడా అదే. ప్రపంచంలోని అన్ని దేవాలయాలలోనూ అర్ధరాత్రి ఏకాంత సేవ తర్వాత కూడా దీపారాధన చేసే ఒకే ఒక అరుదైన హిందూ దేవాలయంగా దీన్ని పిలుస్తారు. ఇక్కడి కృష్ణ పరమాత్మ మూర్తి చాలా ఆకలితో ఉంటారు. ఇక్కడ అర్చకులు రోజుకు ఏడు సార్లు స్వామికి మహా నైవేద్యాన్ని సమర్పిస్తారు. సమర్పించిన నైవేద్యం ప్రతిసారి కొంచెం తగ్గుతూ ఉండడం తరచుగా గమనిస్తూ ఉంటారు. స్వామివారు స్వయంగా తింటారు అని ఇక్కడి భక్తులకు అపార నమ్మకం. అదేవిధంగా అందరూ చూస్తుండగానే ప్రసాదం కూడా మాయమవుతూ ఉంటుంది. గుడిని తెల్లవారుజామున రెండు గంటలకే తెరుస్తారు. సాధారణంగా అన్ని దేవాలయాలలో అభిషేకం, అలంకరణ అనంతరం స్వామివారికి నైవేద్యం సమర్పిస్తారు. కానీ ఈ దేవాలయంలో నైవేద్యం నివేదన చేసిన తర్వాత అభిషేకం, అలంకరణను చేస్తారు. నైవేద్యం సమర్పించడంలో కొంత ఆలస్యమైన ఆలయ ప్రధాన ద్వారం తెల్లవారుజామున తెరవకపోయినా చాలా దోషంగా భావిస్తారు. అందుకే ప్రధాన అర్చకుడి చేతిలో గొడ్డలి పట్టుకుంటారు. ఏదేని కారణం చేత తాళం పనిచేయకపోయినా, తాళం పోయినా గొడ్డలితో తాళాన్ని పగలగొట్టడం ఇక్కడి ఆనవాయితీ. కృష్ణుడికి చేసే నైవేద్యం చాలా రుచికరంగా ఉంటుంది. స్వామికి నివేదించిన అనంతరం భక్తులందరికీ ప్రసాదం పంచుతారు. ప్రసాదం తీసుకోకుండా ఏ భక్తుడు ఆకలితో వెళ్లకూడదని ఇక్కడి నియమం. అందుకే అర్చక స్వాములు ఇంకా ఎవరైనా ప్రసాదం తీసుకుని వారు ఉన్నారా అంటూ పెద్దగా అరుస్తారు. కృష్ణుడికి సమర్పించే నైవేద్యం ఆలస్యమైతే ఆకలికి తట్టుకోలేక కడుపు ఖాళీ అవ్వడంతో స్వామివారి నడుము చుట్టూ కట్టిన ఆభరణం వదులై కొన్ని ఇంచులు కిందకు దిగడం మనం చూడవచ్చట. పూర్వం గ్రహణం సమయంలో ఆలయం మూయడం వల్ల ఇలాంటి అపశృతి చోటు చేసుకుందట. ఈ దేవాలయాన్ని గ్రహణం సమయంలోనే కాదు మరెప్పుడూ మూయరు. గ్రహదోషాలు, గ్రహణ దోషాలు, సంతాన దోషాలు, సర్పదోషాలు, వ్యాపారాలలో నష్టాలు, వివాహ దోషాలు, బ్రహ్మహత్య వంటి మహాపాతకాలు ఏమున్నా సరే ఇక్కడికి వచ్చి కృష్ణ పరమాత్మను దర్శించి పూజిస్తే దోషాలు పోతాయని భక్తుల నమ్మకం. దేవతలు, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు కృష్ణ భగవానుడి సేవకులు కనుక ఇక్కడి కృష్ణ భక్తులకు ఎటువంటి జాతక దోషాలు అంటవని స్వామిని భక్తితో కొలుస్తారు. మన సైంటిస్టులకు కూడా అంతు చిక్కని ఎన్నో అద్భుతాలు ఈ ఆలయంలో జరగడం చూస్తుంటే ఎవరికైనా ఏమనిపిస్తుంది? భగవంతుడి ఉనికిని చెప్పడానికి ఇంతకన్నా వేరొక నిదర్శనం ఏముంటుంది అనిపిస్తోంది కదూ.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.